பாசம் பரஞ்சோதி கென்பாய் இரப்பகல் நாம் பேசும்போது எப்போதீ போதாரமணிக்கே நேசமும் வைதனையும் நேரிழையாய் நேரிழை சீச்சி திவையும் சிலவோ விளையாடி ஏசும் இடம் மீதோ விண்ணோர்கள் ஏத்துதற்கு பூசும் மலர் பாதம் தந்தருள வந்தருளும் தேசன் சிவலோகன் தில்லை சிற்றம் பலத்துள் ஈசனார்க்கு அன்பாயாம் ஆரேலோரெம் பாவாய்.
రేయింబవళ్ళు ఎప్పుడు పలకరించినా శివుడే నాకు ప్రీతి అని చెప్పు ఓ సర్వాభరణభూషితైన చిన్నదానా, ఇప్పుడు నీకు నీ శయ్యపై ప్రీతి వచ్చినా ఏమి? శివపూజకు ఆలోచించుచున్నావు అని ఒక శివభక్తురాలు అనినంతనే ఇంటిలో నుండి చాలునే చెలి, వెటకారమునకు ఇది సమయమా సందర్భమా అన్న పలుకులు వినవచ్చెను. ఇంతలో ఆ బాలికల గుంపు నుండి సమస్త దేవగణం ఒకటైనను శ్లాఘింపలేనంతటివి ఆ దివ్య శివపాద పద్మములు. అట్టిది మనమందరము చిదంబర శ్రీ నటరాజస్వామి పాద సేవకులమైతిమి సుమా అను పలుకులు వినవచ్చెను. ఈ రెండవ కృతి యొక్క అర్థం ఏమిటంటే, ఈ పాటలో యువతులు వారి చెలికత్తె ఇంటి బయట ఆమె కూడా వచ్చి బృందమును చేరును అని వేచి ఉండిరి. వారిలో ఒక ఆమె ఇంటిలోని యువతిని ఆమె తన నిద్రమంచములో ప్రేమలో పడినదా ఏమి అని పరాచికములాడెను. అంతటా వేచి ఉన్న మరొక చెలికత్తె, ఇది హాస్యమునకు సమయము కాదు, ఎల్ల దేవతలలో శివపాద పూజ అనినా ఎంతో ఉన్నతమనియు కనుక తమ స్నేహితురాల్ని కూడా అంతటి మహిమాన్వితమైన చిదంబరేశ్వరుని పూజకై రమ్మని పిలవవలెను అని చెప్పెను. ఇది దీని అర్థము.